హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రి మూడో రోజు అయితే వచ్చేసి అన్నపూర్ణాదేవి. సో అన్నపూర్ణాదేవిని ఈరోజు అయితే మా ఇంట్లో ఎలా అలంకరించాను, ఇంకా ఎలా పూజ చేసుకున్నాను, ఏం అష్టోత్తరాలు చదువుకున్నాను, ఇంకా అమ్మవారికి ఏ రంగు అంటే ఇష్టము, ఏ ప్రసాదాలు అంటే ఇష్టము, నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను, దానికి కావాల్సిన సామాన్లు ఏంటో అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతవరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియోని నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి అన్నపూర్ణ తల్లి దయ ఉంటే మనకి ఏమైనా జరుగుతుంది. ఆవిడ మన చేతి వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే, మనం అన్నం తినగలుగుతున్నామంటే మనకి ఆవిడ దయ అయితే ఉండాలి. అలాగే అమ్మవారు అన్నపూర్ణాదేవి కరుణ ఉంటే తిండికి లోటు లేకుండా ఉండాలని అందరికీ అనుకోవాలి, మొక్కుకోవాలి. ఇంకా వీడియో వచ్చేసి నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ స్నానం చేయడానికి అయితే వెళ్ళాను. స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఫస్ట్ దేవుడి గారి దగ్గరికి వెళ్ళి అక్కడైతే నేను కుంకుమ పెట్టుకుంటాను. అయిపోయిన తర్వాత ఫస్ట్ అమ్మవారికి దగ్గరికి వెళ్ళి కుంకుమ పెట్టేసుకొని వచ్చేసి అప్పుడు ప్రసాదాల కోసం అయితే చూస్తాను. ఇంకా దీపం అవన్నీ అయితే ఇంకా ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే ముందుగా ఇల్లు వాకులు అన్నీ తుడుచుకొని నీట్గా చేసుకొని ముగ్గులు పెట్టుకొని ముందుకి బాల్కనీలకి ఇంకా ముగ్గులు పెట్టుకొని తులసి తల్లికి దండం పెట్టుకొని నేను ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా నిన్న సాయంత్రం కూడా చేసిన పూజవి అన్నీ కూడా ఉన్నాయి కదా, పంచిపాత్ర అవన్నీ ప్రసాదాలు కూడా తీసేస్తాను. తీసేసి కొత్తవి పెట్టాలి కదా. సో ఉదయమే నేను మండపం అంతా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే రోజు పూజలు అవుతున్నాయి కాబట్టి నేను ఏ రోజు స్నానం చేసేసి మళ్ళీ మార్నింగ్కే తీస్తాను. అవి అఖండ దీపం దగ్గర మొత్తం పువ్వులు అన్నీ కూడా మార్నింగే క్లీన్ చేసి పెట్టుకొని అమ్మవారికి మళ్ళీ రెడీ చేయాలి కదా. ఈరోజు అన్నపూర్ణ తల్లికి నీలం రంగు అంటే ఇష్టం అని చెప్పి ఆవిడకి కొత్తగా డెకరేట్ చేయాలని చెప్పి పాతవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. నిన్న గాయత్రీదేవి కదా, అందుకు ఆరెంజ్ కలర్ పెట్టాను. అవి అయితే తీసేస్తున్నాను. నిన్న పెట్టినవి ఆల్రెడీ తీసేస్తున్నాను. సో ఈరోజు కొత్తగా పెడతాను, అందుకని పువ్వుల దండలు అన్నీ తీసేస్తాను. కలసం కూడా తీసేసి కొత్త కలసం అయితే ఏర్పాటు చేస్తాను. అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం అంటే చాలా ఇష్టం అని చెప్పి నేనైతే కొబ్బరి అన్నం అయితే చేశాను. ఆ కొబ్బరి అన్నం ప్రసాదమే అమ్మవారికి రెడీ చేసి పెట్టాను. అన్నీ తోముకొని పంచిపాత్రలో కొత్తగా నీళ్ళు వేసుకొని ఆచమనం చేయడానికి ఇంకా కొబ్బరి అన్నం రెడీ చేసి అమ్మవారికి అయితే పక్కన అన్ని ప్రసాదాలు రెడీ చేసుకొని నేనైతే బొట్టు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. సో కలశం తీస్తున్నాను. కలశం తీసి కొత్త కలశంలో మళ్ళీ నీళ్ళు చెంబులో వాటర్ వేసేసి ఆ కలశం నిన్న చేసిన పూజ కలశంవి తీసేసి కొత్త కలశం అయితే చేస్తున్నాను. నిన్న ఆ గాయత్రి దేవి కలశంది ఈ బ్లౌజు. ఇప్పుడైతే నేను అమ్మవారిది అన్నపూర్ణ తల్లి కలశం కదా, అందుకు బ్లూ కలర్ బ్లౌజ్తో అయితే కలశం రెడీ చేస్తున్నాను. కలశం చాలా ఈజీ అండి, డెకరేటివ్గా కూడా ఉంటుంది. మన దగ్గర జ్యువెలరీస్ లేకపోయినా సరే కలసం రెడీ చేయడానికి చాలా ఈజీ. బ్లౌజ్ ఇలా చిన్న చిన్న కుచ్చుల్లా పెట్టేసి అక్కడ రబ్బర్ బ్యాండ్తోనైనా రబ్బర్ మీ దగ్గర ఏది ఉంటే దాంతో ఫోల్డ్ చేసి దాన్ని మడత పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత కుచ్చుల్లా వచ్చింది కదండి. కలసానికి డెకరేషన్ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే అలా ఫ్లఫీ లాగా అయితే చాలా బాగుంటుంది కలశంకి. అలా కలసం తయారు చేసుకోవాలి. అలా మనం కలసం ఎలా ఫోల్డ్ చేస్తామో అలాగే ఆ పువ్వు పైన పెట్టేసి మిగతాది ఫోల్డ్ చేసేసి ఇంకా దాని లోపల ఇంకా పిన్నీస్ అయినా పెట్టుకోవచ్చు, అతుక్కోవచ్చు. అలా అతికిన తర్వాత కొబ్బరికాయ లోపు కలసంలో తూర్చుకోవడమే. ఇదైతే కలసం డెకరేషను. దానికో ఇంకా కొత్త గాజులు, మనం వస్త్రము, పసుపు కొమ్ము, కాసు ఉంటే కాసు, పువ్వులు అలా చెప్పి కలసంకి అయితే రెడీ చేసుకుంటాము. ఇదైతే నాకు ఈరోజు కలసం అన్నపూర్ణాదేవి కలసము. బ్లూ కలర్ అంటే ఆవిడకి ఇష్టం అంట, నీలం రంగు. అందుకు ఇదిగో కొబ్బరి అన్నంకి నేనైతే పోపు పెడుతున్నాను. కొబ్బరి అన్నం ఈరోజు ఇంట్లో చేశాను ప్రసాదం, ఆవిడకి ఇష్టమని. సో అదే మేము బ్రేక్ఫాస్ట్కి అయితే తినేసాము. ఇప్పుడైతే అమ్మవారికి ఫస్ట్ అదే పెడుతున్నాను. ప్రసాదం అమ్మవారికి తయారైపోయిన తర్వాత నేను కూడా దువ్వుకొని రెడీ అయిపోయి అమ్మవారి పూజలు అయితే కూర్చుని పోవాలి. మా పిల్లల్ని అయితే స్నానం చేయమని చెప్పాను. నేను ఈ పనులన్నీ అయ్యేలోపు వాళ్ళైతే స్నానం చేసి పూజ దగ్గర కూర్చోమన్నాను. సో నేను పూజకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అలాగే ఆ పూజకి ఇంకా దీపం వెలిగించి అఖండ దీపానికి అక్షింతలు, పసుపు కుంకుమ పెట్టి ఇంకా పూజకి అమ్మవారికి కూడా పసుపు కుంకుమ పెట్టి నేను అగరబత్తితోనే దీపం వెలిగించాలి, అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. డైరెక్ట్గా అగరబత్తితో దీపం వెలిగించి ధూపం దీపం దర్శయామి అని చేసి ఆచమనం చేసుకొని ఇంకా పూజలో కూర్చొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి మనం. ఇదిగోండి అమ్మవారికి ఈరోజు నా డెకరేషను. నా నీలం రంగు చీరతో అమ్మవారికి అయితే ఈరోజు అలంకరించాను. మా ఇంటి బయట మా మెయిన్ డోర్కి అయితే ఇది ఉంటుంది, దీనికైతే అగరబత్తులు పెడతాను. ఇదైతే మా ఇంటి ముందు పూజ దగ్గర. సో బయట అయితే తులసి మొక్క పెట్టలేదు, బాల్కనీలో పెట్టాను. అలా వచ్చేసి పూజ అయితే నేను చేసుకున్నాను. అష్టోత్తరాలు చదువుకున్నాను, లలిత సహస్రనామాలు చదువుకున్నాను. ఈరోజు అన్నపూర్ణ అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను, అన్నపూర్ణాదేవివి. ఇంకా మణిదీప వర్ణన రోజు రెండు రెండు సార్లు చదువుతున్నాను. 9 రోజులు, ఇప్పుడు 11 రోజులు కదా, 9 రోజులకి 9 సార్లు ఈజీగా అయిపోతాయి. ఇంకా నేను మార్నింగ్ చదువుతున్నాను, ఈవినింగ్ చదువుతున్నాను. సో రోజుకు ఒక 2 టైమ్స్ అయితే చదువుతున్నాను. హారతి అయితే తీసుకున్నాను. హారతి తీసుకొని పిల్లల్ని కూడా హారతి తీసుకోమని చెప్పాను. మా వారిని పూజ అయిపోయిన వెంటనే ఆశీర్వాదం అయితే తీసుకోమని చెప్తాను. నేనైతే ఆశీర్వాదం ఆయన దగ్గర తీసుకుంటేనే నాకు మనశ్శాంతి, ప్రశాంతంగా కూడా ఉంటుంది. సరే పిల్లలు కూడా ఇంకా పూజ అయిపోయిన తర్వాత మీరు ఫోన్ చూసుకోండి, సెలవులు కదా, వాళ్ళు ఏం చేస్తారు, పూజలో కూర్చోడానికి కూడా చాలా కష్టపడ్డారు, నా కోసమే కూర్చున్నారు. సో కూర్చొని పూజ అయిపోయిన తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోయారు. వాళ్ళు ఫోన్ నేనైతే పూజ అయితే చక్కగా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టడానికి స్టార్ట్ చేశాను. పూజ అయితే తొందరగానే అయిపోవచ్చింది. ఈరోజు మామూలుగా అయితే తొందరగా లేస్తే ఇంకా తొందరగా అయిపోతుంది 7కి అలా, కానీ ఈరోజు ఇంకా కొంచెం లేట్ అయింది. 7:30 8 అయిపోయింది పూజ అయ్యేసరికి. అమ్మవారు అన్ని పనులు చేసుకొని తోముకొని డెకరేట్ చేసుకొని చాలా టైం పడుతుంది కదా. ఇదంతా ఒక టైం అయితే మనం పూజ కూర్చున్నాక లేచే వరకు అదొక టైము. సో కొబ్బరి అన్నం ప్రసాదం అయితే అమ్మవారికి పెట్టాను ఈరోజు అన్నపూర్ణాదేవికి. అన్నపూర్ణాదేవి ఏ లోటు లేకుండా మంచిగా చూసుకోవాలి, అందరికీ ఆకలికి ఇబ్బంది లేకుండా ఉండాలని ఆ తల్లిని కోరుకుంటూ అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. లలిత సహస్రనామాలు అలా చదువుకున్నాను. మంచిగా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే నేను కొంచెం ఇగోండి నా కుంకుమ, పసుపు కొమ్ములు, అక్షంతలు అంటే ఆ చెంబులు పంచపాత్రలో అయితే కలిపి పెట్టాను ఫ్రెష్గా. అవి అమ్మవారి కోసమే అలా కలిపాను. ఇంకా నా అఖండ దీపానికి అయితే మాత్రం ఆయిల్ వేసేసి మళ్ళీ ఈరోజు ఆయిల్ మార్నింగ్ ఈవినింగ్ వేస్తున్నాను. ఈరోజు వేసేసి కొత్తగా పువ్వులు అలంకరించేసి ప్రసాదాలు అయితే పెట్టుకున్నాను. ఈరోజు పూజ అయితే అలా చేసింది, అలా అయింది. మనసు ప్రశాంతంగా ఉంటుంది పూజ అయితే చేసుకుంటే మాత్రం. ఇంట్లో తప్పకుండా మాత్రం పూజ చేసుకున్నాక మనం కిందనే పడుకోవాలి, బెడ్ పైన పడుకోకూడదు. అది మాత్రం నియమాలు మాత్రం పాటించాలి దుర్గాదేవి పూజ చేయాలంటే. నవరాత్రులు చేయాలంటే మాత్రం తప్పకుండా ఇవి పాటించాలి. భర్తకు దూరంగా ఉండడము, మనం కిందనే పడుకోవాలి, చాప వేసుకోనో లేదంటే బెడ్షీట్ వేసుకొని అయితే పడుకుంటే చాలా మంచిది. అమ్మవారికి అయితే పూజ చేసేటప్పుడు మనం చాలా నిష్టగా ఉండాలి, అలా అయితేనే పూజ చేయాలి. మనకి ఏవైనా ఆటంకాలు ఇలాంటివి ఏవైనా లేడీస్ ప్రాబ్లమ్స్ వస్తాయంటే మాత్రం పూజ స్టార్ట్ చేయకపోవడమే మంచిది. అవన్నీ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతే మాత్రం పూజ స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజైతే అన్నపూర్ణాదేవికి ఈ వీడియో అయితే చేసుకున్నాను. నా ఇంట్లో డెకరేషన్ అయితే ఇది. Thank you for watching.